chandrababu naidu గారు ఫోటో షూట్ అని అనడానికి ఎవరికి కూడా అర్హత లేదండి. అసలు ఆ మాట మాట్లాడేవాడికి సిగ్గు శరం లేకుండా, ఒక లజ్జ మానం మర్యాద అనేది లేకుండా, ఒక అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకులు అయితే అట్లా మాట్లాడతారండి. ఎందుకంటే కడుపు మండిపోతా ఉంది ఈరోజు. కేవలం బుడం బుడమేరు మునిగిపోయి ఈరోజు వరదలు రావడం వల్ల కారణం ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు. ఆనాడే గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బుడమేరుని ఏదో ఒక దాటికి తీసుకొచ్చుంటే ఈరోజు ఈ ఈ ముప్పు ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా ఈ వరద వచ్చే పరిస్థితి ఉండేది కాదు, ఇంతమంది మునిగిపోయే వాళ్ళు కాదు, ఇంతమంది ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేది కాదు. కేవలం వీటంతటికి కారణం జగన్మోహన్ రెడ్డి. అధికారంలో ఉండి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నలిగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. కేవలం వాడి పనితీరు వల్లే కదండి ఈరోజు మేము ఇంత సర్వనాశనం అయిపోయాము. ఒక జేసీబీని వాడుకోవడానికి ఆనాడు ఎయ్యి పడితే అయ్యి ప్రజావేదిక కానివ్వండి, మంచి మంచి భవనాలు కానివ్వండి కూల్చివేయడానికి, పక్కన ఉన్న చెట్లు నరికేయడానికి, చెట్లు తుప్పలు తీసుకెళ్ళడానికి వాడుకునేవాళ్ళు. కానీ ఈరోజు chandrababu naidu గారు ఒక మంచి మనసుతో జేసీబీని దేనికి వాడుకున్నారంటే ప్రజల కోసం, ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం దాంట్లో పర్యటిస్తూ ఉన్నారు. ప్రజల యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏ ఏం అందట్లేదో, ఏం అందుతున్నాయో మంచి చెడు తెలుసుకొని కేవలం వారి కోసం, ప్రజల్ని తరలించడం కోసం ఈరోజు chandrababu naidu గారు జేసీబీని వాడుతూ ఉన్నారు. డ్రోన్లు అండి, డ్రోన్లు ఇంతకుముందు దేనికి ఎగరేసేవాళ్ళండి? వాళ్ళ వైసీపీ మీటింగులు జరుగుతూ ఉంటే ఒక దగ్గర ఒక వంద మంది, దాన్ని ఒక లక్ష మందిగా చూపించడానికి వాడుకునేవాళ్ళు. అదే సభలో బాత్రూమ్ ఉంటే ఆడవాళ్ళ మహిళల బాత్రూమ్ మీద డ్రోన్లు ఎగరేసేవాళ్ళు. వేరే ఇతర వాళ్ళ కార్యక్రమాల కోసం వాడుకునేవాళ్ళు. chandrababu naidu గారు ఇంటి మీద డ్రోన్లు ఎగరేసేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద డ్రోన్లు ఎగరేసేవాళ్ళు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ సభలు కానీ మీటింగులు కానీ జరుగుతూ ఉంటే అక్కడ డ్రోన్లు ఎగరేసేవాళ్ళు. కానీ ఈరోజు డ్రోన్లు దేనికి ఎగరేస్తా ఉన్నారని chandrababu naidu గారు దేనికి వాడుతూ ఉన్నారండి వాటిని? కేవలం ఒక శానిటైజర్ కోసం. అదే డ్రోన్లతో ఫుడ్ అందించారు. అలాంటి నాయకుని ఎక్కడైనా చూసామండి? ఎక్కడైనా డ్రోన్లలో ఫుడ్ అందని పరిసర ప్రాంతాలకి అంది వరదలో మునిగిపోయినటువంటి నిండా నీరున్నటువంటి వాళ్ళకి అందించిన అందించిన ఎక్కడైనా చూసామండి? డ్రోన్లను ఇలా కూడా వాడతారని తెలియజేసిన నాయకుడే నా నారా chandrababu naidu గారు. బ్లీచింగ్ అండి, ఎక్కడికక్కడ డ్రోన్లతో బ్లీచింగ్ చల్లించిన నాయకుడు. ఎక్కడన్నా ఇలాంటిది కనీవిని ఎక్కడైనా విన్నామండి? ఎన్నో రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎన్నో రాష్ట్రాల్లో వరదలు వచ్చాయి. కానీ ఇలాగ డ్రోన్లతో ఫుడ్ అందించి డ్రోన్లతో శానిటైజర్ చేయించిన వాళ్ళని ఎవరినైనా చూసామండి? కేవలం నారా chandrababu naidu గారు.